Karnataka లో బోరు బావిలో పడిపోయాడు ఒక బాలుడు. విజయపూర్ జిల్లా లక్షణ గ్రామంలో జరిగింది ఘటన. ఆడుకుంటూ వెళ్లి బోరు బావిలో పడ్డాడు 2 ఏళ్ల సాత్విక్. ముందు రోజే పొలంలో బోర్వెల్ వేశారు శంకరప్ప. బోరు బావిలో పడింది శంకరప్ప మనవడు సాత్వికే. నీరు లేకపోవడంతో అలానే వదిలేశాడు శంకరప్ప, దాన్ని క్లోజ్ చేయలేదు. అయితే ఇప్పుడు దాదాపు 500 అడుగుల లోతులో ఆ బోర్వెల్ ఉంది. ప్రస్తుతం బాలుడు 30 అడుగుల లోతులో ఉన్నట్టు గుర్తించారు. నిన్న సాయంత్రం నుండి రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. బోర్వెల్ పక్కన 2 జేసీబీలతో గొయ్యి తవ్వి ప్రయత్నం చేస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది ఆధ్వర్యంలో ఈ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆ బాలుడి కాళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నాయి. 30 అడుగుల లోతులో బాలుడు పడిపోయాడు. కాళ్ళు పైకి కనిపిస్తున్నాయి అంటే ఇట్లా బోర్లా ఆ అబ్బాయి పడిపోయినట్టుగా మనకు అర్థమైపోతోంది. అయితే ముందు రోజే పొలంలో బోర్వెల్ వేసినట్టుగా తెలుస్తోంది సాత్విక్ తాత శంకరప్ప. కానీ నీరు లేకపోవడంతో దాన్ని మళ్ళీ క్లోజ్ చేయాలి, క్లోజ్ చేయలేదు. దీంతో ఆడుకుంటూ 2 ఏళ్ల సాత్విక్ శంకరప్ప మనవడు బోరుబావిలో పడిపోయాడు. ఊపిరి ఆడక ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ప్రస్తుతం Karnataka లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాల్ని, రెస్క్యూ ఆపరేషన్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. విజయపూర్ జిల్లా లచ్చన గ్రామంలో ఈ ఘటన జరిగింది. ఆడుకుంటూ వెళ్లి బోరుబావిలో పడిపోయాడు 2 ఏళ్ల సాత్విక్. ప్రస్తుతం 2 ఏళ్ల సాత్విక్ 30 అడుగుల లోతులో ఉన్నట్టుగా తెలుస్తోంది. అతని కాళ్ళు మాత్రం మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒక కెమెరాని లోపలికి పంపించారు. సో తను ఏ యాంగిల్లో పడిపోయాడు, ఎలా ఉన్నాడు, ఏంటి అని ఆ కెమెరాల నుండి డీటెయిల్స్ ని చూస్తూ ఉన్నారు అధికారులు. ప్రస్తుతం అతన్ని రెస్క్యూ చేసే పనిలో ఉన్నారు సిబ్బంది మొత్తం. నిన్న సాయంత్రం నుండి రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. దాదాపు 500 అడుగుల లోతుంది ఈ బోర్వెల్. ప్రస్తుతం బాలుడు 30 అడుగుల లోతులో ఉన్నట్టుగా గుర్తించారు. నిన్న సాయంత్రం నుండి రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. బోర్వెల్ పక్కన 2 జేసీబీలతో గొయ్యిని తవ్వుతున్నారు.
ಎದುರುಗಡೆ ಇಟ್ಟೆ ನೋಡಿ ಸರ್.
ಆ ಕಡೆ.